విఘ్నరాయ నీకు శరణ ఇప్పుడు చేత బ్రోవుమయా. వేగ వేగ బ్రోవుమయా, వేగదంత మేలుమయా, వేగ వేగదంత మేలుమయా. లోకమెల్ల నీవే కదా, లోకమెల్ల నీవే కదా.
అందరికీ నమస్కారం. ముందుగా లక్ష్య టాలెంట్ స్కూల్ తరపున మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అనేది తెలుగువారందరం కూడా చిన్న పెద్ద, పేద ధనిక భేదం లేకుండా జరుపుకునేటువంటి ఒక గొప్ప పండుగ.
ఈ పండుగను ప్రాముఖ్యత వివరించడం అనేది మన పిల్లలకు, వచ్చే జనరేషన్కు ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత వివరించడం మన అందరి బాధ్యత. మనం ప్రకృతితో మమేకమై ఉన్నాం. ప్రకృతి ఉంటేనే మనం ఉంటాం. తెలుగువారిగా ప్రకృతిని ఆరాధించడం, దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది మన జీవితంతో మమేకమై ఉంది. దీని యొక్క ఇంపార్టెన్స్ని పిల్లలకి వివరిస్తూ పల్లె ప్రాముఖ్యత అనే అంశం మీద మన లక్ష్య స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పూర్వకాలపు పల్లెటూరి వాతావరణం, కుల వృత్తులు, జీవన విధానాన్ని వివరిస్తూ కళ్ళకు కట్టినట్టు పూర్తి సెట్టింగ్ అట్మాస్ఫియర్తో ఈరోజు మన లక్ష్య స్కూల్లో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా భాగంగా వ్యవసాయదారుడు తన జీవన విధానం, కుల వృత్తులు, వ్యవసాయం దాని ప్రాముఖ్యత, మనం అంతరించిపోతున్నటువంటి కళలు, కోలాటం, చెక్క భజన ఇలాంటి కళలను పిల్లలకు వివరిస్తూ కళ్ళకు కట్టినట్టు ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మన లక్ష్య టాలెంట్ స్కూల్ పేరెంట్స్ కూడా చాలామంది హాజరయ్యారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much.